అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 19 విడతల పీఎం కిసాన్ డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. ఇక తాజాగా మనకు 20 విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి 20 విడత కింద 2000 రూపాయలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, మరి ఏ రైతులకి యొక్క డబ్బులు వస్తాయి, ఏ రైతులకి యొక్క డబ్బులు రావు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా చాలామంది రైతులైతే గతంలో కొన్ని కారణాల వల్ల, చిన్న చిన్న కారణాల వల్ల ఈ పీఎం కిసాన్ 19వ విడత డబ్బులను అయితే పొందలేకపోయారు. మరి ఈ చిన్న చిన్న కారణాలన్నీ కూడా ప్రభుత్వం క్లియర్ చేసుకోమని చెప్పి చెప్తూ ఉన్నా కూడా చాలామంది రైతులైతే మనకు ఈ యొక్క అవన్నీ కూడా క్లియర్ చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం గుర్తించి వారికి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలనే వివరాలని కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడట్లేదు. ఎవరైతే మనకు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు వారికి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 20 విడత 2000 రూపాయల విడుదలకు ఆమోదం తెలిపి రైతులంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. ఇప్పటికే రైతులు మనకు చాలామంది ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్నారు. అంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మనకు చేసుకోవడం జరిగింది చాలామంది రైతులు. మరి ఇంకా ఎవరైతే చేసుకోకుండా ఉన్నారో వారంతా కూడా చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే తప్పకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందాలి. మరి ఇప్పటికే లేట్ అయింది, చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి ఈ నెల చివరి వారంలో అంటే 24వ తారీఖున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి 20 విడత కింద 2000 రూపాయలు ఎవరికి వస్తాయనేది ముఖ్యంగా చూస్తే మనము గతంలో కానీ ఇప్పుడు కానీ ఈ పీఎం కిసాన్ సాయాన్ని పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకే కాకుండా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఎవరైతే చేసుకున్నారో వారికి డబ్బులు వేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. దాంతోపాటుగా ఈ నెల 20వ తారీఖు లోపు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈకేవైసీ కనుక మీరు పూర్తి చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, కానీ వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పకుండా ప్రతి రైతు కూడా ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ అంటే వేలిముద్ర బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది వెంటనే కూడా పూర్తి చేసుకోండి. ఇక తెలంగాణ రైతులైతే ఇప్పటికే ఈకేవైసీ పీఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా మీరు ఈకేవైసీ చేసుకుని ఉన్నా, లేకపోతే ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు నేరుగా ఈకేవైసీ మీసేవా లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకున్నా కూడా మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. మరి లేకపోతే కనుక డబ్బులు జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్. చాలామంది రైతులు అయితే లైట్ తీసుకుంటున్నారు. మరి ఒకేసారి డబ్బులు పడాలంటే మీకు డబ్బులు పడవు, అప్పుడు రైతులంతా కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు ప్రతిసారి కూడా ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది, వారికి తెలియజేస్తూనే ఉంది వివరాలన్నీ కూడా. కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చేసుకోవట్లేదు. కొంతమంది చేసుకోకపోవడం కారణంతోనే ఇప్పటికీ కూడా మనకు ఈ పీఎం కిసాన్ 20 విడత అంటే 19వ విడత డబ్బులు అయితే తీసుకోలేదు. మళ్ళీ ఇప్పుడు తాజాగా 20 విడత డబ్బులను కూడా తీసుకోలేకపోతారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీకు రావాలి, తెలియాలి, డబ్బులన్నీ కూడా రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, చాలామంది రైతులు అయితే ఈ యొక్క సాయాన్ని అయితే పొందలేదు. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే రైతులు లిస్టు కూడా విడుదలైపోయింది. మీరు ఎవరైనా చెక్ చేసుకోకుండా ఉంటే రైతులు లిస్టులో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్టులో చెక్ చేసుకున్న తర్వాత లిస్టులో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించిన సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న వారికి అయితే డబ్బులు వచ్చేది కన్ఫర్మ్. ఒకవేళ మీరు ఇంకా లిస్టులో పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే కూడా మీరు చేసుకోండి. మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ అయితే చేసుకోండి.